Now we are going to do Bhramari Pranayama. Put in Shanmukha Mudra, thumb ears close, index finger upper eyebrows, middle fingers eyes close, then little finger upper lip. Deep inhale, then exhale with throat. Don't open your mouth. శ్వాస తీసుకోండి, కాసేపు ఆపి ఉంచండి, then slowly exhale with throat.
ఓం లాంటి శబ్దం చేస్తూ గాలి వదలాలి. ఇది చేస్తున్నంతసేపు నోరు మూసే ఉంచాలి. భ్రామరీ ప్రాణాయామం నుంచి వెంటనే కళ్ళు తెరవకూడదు. అలా చేస్తే ఈ ప్రాణాయామం యొక్క పూర్తి శక్తి మనకు అందదు.
భ్రామరీ ప్రాణాయామం చేయటం వల్ల మన యొక్క మెదడు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ నుంచి రిలీఫ్ ఇస్తుంది అండ్ మన పిట్యూటరీ గ్లాండ్ యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది అన్నమాట. మనం ప్రతిరోజు భ్రామరీ ప్రాణాయామం చేయటం వల్ల మన బ్రెయిన్లో ఉన్నటువంటి పిట్యూటరీ గ్లాండ్ అనేది యాక్టివ్ పనిచేసేలా చేస్తుంది అండ్ మన నర్వ్ సిస్టమ్ అనేది యాక్టివ్గా ఉంటుంది. బ్రెయిన్లో ఉన్నటువంటి నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది. రిలీఫ్ స్ట్రెస్ అండ్ anxiety, కోపాన్ని తగ్గిస్తుంది మనం ప్రతిరోజు భ్రామరీ ప్రాణాయామం ప్రాక్టీస్ చేసినట్లయితే. అండ్ మన యొక్క బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది అండ్ మన థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అండ్ థైరాయిడ్ కింద రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది భ్రామరీ pranayama. Release your hands. Release your hands. Rub your palms. Keep on your eyes. Then slowly open your eyes, your palms.
Anulom Vilom pranayama, దీనికి మరొక పేరు సూర్యభేదన, చంద్రభేదన, నాడీ శోధన ప్రాణాయామగా పిలవచ్చు. ఈ అనులోమ్ విలోమ్ ప్రాణాయామ అనేది ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన యొక్క ఎడమ చేయి మోకాల పైన ఈ విధంగా ఉంచి, చూపుడు వేలు బొటన వేలు కలిపి ఉంచి, మన యొక్క కుడి చేయి అపాన వాయుముద్ర, బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు ఈ విధంగా ఉంచిన తర్వాత ఈ బొటన వేలు మన యొక్క కుడి నాసికను ఈ విధంగా మూసివేస్తూ, బొటనవేలి సహాయంతో కుడి నాసికను మూసివేస్తూ ఎడమ నాసిక గుండా దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. ఎడమ నాసిక గుండా దీర్ఘంగా శ్వాస తీసుకున్న తర్వాత మధ్య వేలు, ఉంగరపు వేలు సహాయంతో ఎడమ నాసికను మూసివేసి కుడి నాసిక గుండా శ్వాసను బయటకు వదలాలి.
అనులోమ్ విలోమ్ ప్రాణాయామం మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేసినట్లయితే మన నర్వ్ సిస్టమ్ అనేది యాక్టివ్గా పనిచేస్తుంది. అండ్ మనకు లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. Then sinus problem, pneumonia వంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. స్ట్రెస్ లేకుండా ఉంటుంది. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది. మనకి కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది మనం ప్రతిరోజు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయటం వల్ల. మన మెంటల్ హెల్త్ అనేది బాగుంటుంది. అండ్ మనం ప్రతిరోజు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయడం వల్ల ఆక్సిజన్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. మన యొక్క ఆర్గన్స్ అన్నింటికి అండ్ మన యొక్క బ్రెయిన్ అంతటికి కూడా ఆక్సిజన్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మన శరీరంలో ఉన్నటువంటి అపాన వాయువు టాక్సిన్స్ అనేవి మన లంగ్స్లో పేరుకుపోయినటువంటి టాక్సిన్స్ కూడా ఈజీగా రిలీజ్ అయిపోవడానికి అనులోమ్ విలోమ్ ప్రాణాయామం బాగా హెల్ప్ చేస్తుంది. మనకు కాన్సన్ట్రేషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది మనం ప్రతిరోజు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయడం వల్ల. అండ్ మన బీపీ రెడ్యూస్ అవుతుంది. అండ్ సైనస్, నిమోనియా వంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది ఎప్పుడు మనం ప్రతిరోజు ప్రాక్టీస్లో కనుక ఉన్నట్లయితే. అండ్ ప్రతిరోజు మనం ప్రాణాయామం చేయటం వల్ల మన శరీరంలో ఉన్న చక్రాస్ కూడా యాక్టివ్ అవుతాయి. Relax your whole body. Relax. Just focus on your breath. Release your hands. All of you release your hands.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.